మాది మంగళగిరి అండి, వెంకీ కార్ ట్రావెల్స్ అండి. ఇది టెంపో వెహికల్ అండి. ఇది ట్వెల్వ్ సీటర్. మా దగ్గర వెహికల్ కూడా ఉందండి అందుబాటులో. ఫార్టీ సీటర్ కూడా ఉంది. ఇది పదమూడు సీట్లు అండి. ఎవరన్నా అవైలబుల్గా ఉంటుంది రెడీగానే, ఎవరన్నా కస్టమర్కి అవసరమైన వాళ్ళు. మంగళగిరి అండి మాది. ట్వంటీ ఫోర్ అవర్స్ వెహికల్ అవైలబుల్గా ఉంటుంది మనకి.
వెహికల్లో ఎంతమంది పడతారన్న?
ఇది టెంపో వెహికల్ వచ్చిందండి, ట్వెల్వ్ సీటర్ వెహికల్ అండి. ఇది వెహికల్ వచ్చి ప- పన్నెండు మంది పడతారు సిట్టింగ్, ఎవరు సిట్టింగ్ వాళ్ళకి.
ఓకే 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 ఎంత దూరమైనా వెళ్తారన్న?
బండి అంతా బాగుంటుంది. ఆ, తిరుపతి, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, నాగపట్నం, ఏ గుడి ఏ టెంపుల్కైనా వెళ్తూ ఉంటుంది.
ఓకే ఓకే
Long journey. Sabarimala temple, గోవా కూడా వెళ్తూ ఉంటాం.
Goa అలా వెళ్ళాలన్నా? ఓకే. కిలోమీటర్కి ఎంత ఛార్జ్ చేస్తున్నారన్న?
కిలోమీటర్కి వచ్చేసరికి ఒక కిలోమీటర్ వచ్చేది ఈ టెంపో వెహికల్ ట్వంటీ త్రీ తీసుకుంటున్నాం, ఇరవై మూడు రూపాయలండి.
ఇరవై మూడు రూపాయలు. ఎందుకు అంత తక్కువకి వెళ్తున్నారు?
అంత తక్కువగా అంటే ఏం లేదంటే బయట మార్కెట్లో రకరకాలుగా ఉన్నా కానీ మనం కస్టమర్కి సాటిస్ఫాక్షన్ కోసం, ఆ, కస్టమర్కి అందుబాటులో ఉండాలి, మనం కూడా చ- సామాన్యం తీసుకోవాలి, ట్రావెల్ చేయాలి, అందుబాటులో ఉండాలని నేను ఉద్దేశంతో తక్కువగా కొంచెం చూసి రీజనబుల్గా వెళ్తున్నాం.
సామాన్యుడైనా ట్రావెల్ చేయొచ్చు. ఓకే అన్న, సూపర్ అన్న. ఓకే అన్న, సూపర్ అన్న, బాగుందన్న టెంపో కూడా.
వెహికల్ బాగుంది.
మంగళగిరే కదా?
ఆ, మంగళగిరి అండి.
మంగళగిరి ఎక్కడ?
మంగళగిరి మన Gautam Buddha road, oil gas opposite మన ట్రావెల్స్.
okay అన్న, ఓకే అన్న, thank you అన్న.
ఓకే.
విజిటింగ్ చేయాలంటే ఎలా అన్న?
ఆ, మన కాంటాక్ట్ అవ్వాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇది ఇష్టం, వెంకీ ట్రావెల్స్
ఓకే అన్న,
మంగళగిరి. ఎక్కడికైనా వెళ్ళిన జర్నీ ఎంత లాంగ్ అయినా డ్రైవర్లు కానీ వెహికల్ కానీ సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొస్తాం.
సేఫ్. ఓకే ఓకే అన్న, Thank you అన్న.
ఆ, ఎటువంటి ఇబ్బంది లేదు. అది.
మంగళగిరి.